నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. హిమాచల్ ప్రదేశ్ సీఎం రాజీనామా. మార్చి రెండున వ్యూహం release. R G V interesting tweet. Jogulamba Gadwal జిల్లాలో అక్రమంగా తరలిస్తున్న ఇసుక ట్రాక్టర్ల సీజ్. పరారీలో ప్రముఖ సినీ నటి జయప్రద ప్రత్యేక కోర్టు కీలక వ్యాఖ్యలు. ఓల్డ్ సిటీకి మెట్రో రాకుండా చేసింది ఓవైసీనే, ఎంపీ లక్ష్మణ్ వివాదాస్పద వ్యాఖ్యలు. ప్రపంచ టాప్ టెన్ లగ్జరీ రెసిడెన్షియల్ మార్కెట్ల జాబితాలో ముంబై. టెస్ట్ ర్యాంకింగ్స్‌లో జైస్వాల్ దూకుడు. విశాఖ నుంచి పోటీ చేస్తా జేడీ లక్ష్మీనారాయణ సంచలన ప్రకటన. వైసీపీ గూటికి చేరిన మాజీ మంత్రి గొల్లపల్లి. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత తొలిసారి ప్రధాని మోడీ కాశ్మీర్లో లోయ పర్యటన. హిమాచల్ ప్రదేశ్ సీఎం సుఖ్వీందర్ సింగ్ సుఖు రాజీనామా చేశారు. రెండు రోజులుగా కొనసాగుతున్న రాజకీయ సంక్షోభం మధ్య సీఎం సుఖ్వీందర్ సింగ్ సుఖు తన పదవికి రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను కాంగ్రెస్ హైకమాండ్ కు సుఖ్వీందర్ సింగ్ పంపారు. అయితే గవర్నర్ కు సీఎం లేఖ పంపలేదని తెలిసింది. ఎమ్మెల్యేల తిరుగుబాటు, అసమ్మతి నేపథ్యంలో సీఎంను మార్చే యోచనలో కాంగ్రెస్ అధిష్టానం ఉంది. హిమాచల్లో తమ ప్రభుత్వాన్ని కాపాడుకునేందుకు సీఎం సుఖు పదవి నుంచి వైదొలగాలని కాంగ్రెస్ అగ్రనేతలు కోరినట్లు సమాచారం. రాష్ట్రంలోని ఏకైక రాజ్యసభ స్థానానికి బీజేపీ అభ్యర్థికి అనుకూలంగా ఆరుగురు ఎమ్మెల్యేలు ఓటు వేయడంతో కాంగ్రెస్ నాయకత్వం చర్యకు దిగింది. ప్రతిపక్షం సినిమా వివాదాలకు care of address Ram Gopal Varma తాజా చిత్రం వ్యూహం విడుదలపై సస్పెన్స్ వీడిపోయింది. వరుస వాయిదాలతో విడుదల ఆలస్యమైన ఈ సినిమా ఎట్టకేలకు థియేటర్లకు రానుంది. కోర్టు పర్మిషన్ ఇవ్వడంతో మార్చి రెండున ఈ సినిమాను విడుదల చేసేందుకు నిర్మాతలు ఏర్పాటు చేస్తున్నారు. తాజాగా ఇదే విషయాన్ని ఆర్జీఓ ట్వీట్లో వెల్లడించారు. కేంద్ర సెన్సార్ బోర్డు జారీ చేసిన సర్టిఫికెట్ను చూపిస్తూ పట్టు వదలని విక్రమార్కుడంటూ ట్వీట్ చేశారు. మార్చి రెండున వ్యూహం సినిమా థియేటర్లో విడుదల చేయనున్నట్లుగా క్లారిటీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల చుట్టూ తిరిగే ఈ సినిమాను ఆది నుంచి వివాదాలు చుట్టుముట్టాయి. జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఐజ మండలం చిన్నతాండ్రపాడు గ్రామం రాష్ట్ర సరిహద్దుకు ఆనుకొని తుంగభద్ర నది కలదు. ఆ నది నుండి కొందరు ఇసుక మాఫియా అక్రమంగా ఇసుకను తరలిస్తుండగా పక్క సమాచారంతో ఐజా ఎస్ఐ విజయభాస్కర్ పోలీస్ సిబ్బందితో వెళ్లి ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా అక్రమంగా ఇసుకను తరలిస్తున్న ట్రాక్టర్ను వెంబడించి పట్టుకున్నారు. అనంతరం ట్రాక్టర్ను సీజ్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. అలాగే మల్దకల్ మండల పరిధిలో అక్రమంగా ఇసుకను తరలిస్తుండగా పక్క సమాచారంతో ఎస్ఐ సురేష్ పోలీస్ సిబ్బందితో ట్రాక్టర్ను సీజ్ చేసి ట్రాక్టర్ డ్రైవర్పై అలాగే ట్రాక్టర్ యాజమాన్యపై కేసు నమోదు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘించిన కేసులో నటి జయప్రద నిందితురాలిగా ఉన్నారు. విచారణకు హాజరు కావాలని కోర్టు పలుమార్లు జయప్రదను ఆదేశించింది. అయినా కోర్టుకు హాజరు కాకపోవడంతో ఆమెపై నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేశారు. జనవరి పదిన కోర్టులో హాజరుపరచాలని పోలీసుల న్యాయస్థానం ఆదేశించింది. అయినా ఆమె ఆచూకీ లభించకపోవడంతో ప్రత్యేక కోర్టు ఆమెను పరారీలో ఉన్నట్లుగా ప్రకటించింది. ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఉల్లంఘించినందుకు సంబంధించిన ఏడు సార్లు నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేసినప్పటికీ జయప్రద కోర్టు ముందు హాజరు కాకపోవడంతో ఆమెపై ఎంపీ, ఎమ్మెల్యే ప్రత్యేక కోర్టు కఠిన చర్యలు తీసుకుంది. మార్చి ఆరున జయప్రద కోర్టుకు హాజరయ్యేలా డిప్యూటీ ఎస్పీ నేతృత్వంలో ప్రత్యేక బృందాలను సిద్ధం చేయాలని న్యాయమూర్తి శోభిత్ బన్సార్ ఎస్పీని ఆదేశించారు. జయప్రదపై సెక్షన్ ఎయిటీ టూ సిఆర్పీసీ కింద కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని కోర్టు ఆదేశించింది. ఓల్డ్ సిటీకి మెట్రో రాకుండా చేసింది ఓవైసీనని బీజేపీ రాజ్యసభ ఎంపీ లక్ష్మణ్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు.
ఇవాళ చార్మినార్ అసెంబ్లీ పరిధిలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోడీని మూడోసారి ప్రధాని చేసేందుకు మద్దతుగా విజయ సంకల్ప యాత్రకు శ్రీకారం చుట్టామని తెలిపారు. ఓల్డ్ సిటీ అభివృద్ధి చెందకుండా చేసింది, మెట్రో రాకుండా చేసింది ఓవైసీయేనని లక్ష్మణ్ ధ్వజమెత్తారు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వ అధికారంలోకి వస్తే వారి పక్కన చేరటం ఓవైసీ బ్రదర్స్ పని అని ఎద్దేవా చేశారు. ఇప్పటికైనా ప్రజలు నిజాలు గ్రహించి దేశం కోసం పనిచేసే బీజేపీకి ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. బీజేపీ ఒక్కసారి అవకాశం ఇస్తే ఓల్డ్ సిటీని ఊహించిన విధంగా అభివృద్ధి చేస్తామని అన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవేకి ఆనుకొని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. నూట ఇరవై గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే నూట ఇరవై గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ సిక్స్టీన్ ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా ట్వెల్వ్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది. Eight point five into eight point five విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present seventy houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో నలభై ఐదు హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా ఇరవై ఐదు మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో ఎంఎస్ఎన్ ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది.
షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. ప్రపంచంలోని టాప్ టెన్ లగ్జరీ రెసిడెన్షియల్ మార్కెట్లో ముంబై స్థానం దక్కించుకుంది. నగరంలో లగ్జరీల ధరలు పెరగడంతో ముంబై ఎనిమిదో ర్యాంకును దక్కించుకుంది. ప్రముఖ స్థిరాస్తి కన్సల్టెంట్ సంస్థ నైట్ ఫ్రాంక్ కు చెందిన the wealth report twenty twenty four నివేదిక ప్రకారం ఈ జాబితాలో భారత్ నుంచి దేశ రాజధాని ఢిల్లీ ముప్పై ఏడవ స్థానం, బెంగళూరు యాభై తొమ్మిదో స్థానంలో నిలిచాయి. ఐసీసీ తాజాగా విడుదల చేసిన టెస్ట్ ర్యాంకింగ్స్ లో భారత కుర్రాలు సత్తా చాటారు. ఇంగ్లాండ్తో సిరీస్లో దుమ్ములేపుతున్న టీమిండియా యువ బ్యాటర్ యశస్వి జైస్వాల్ మూడు స్థానాలు ఎగబాకి కెరీర్ బెస్ట్ ర్యాంక్ సాధించాడు. ఏడు వందల ఇరవై ఏడు రేటింగ్ పాయింట్లతో పన్నెండవ స్థానంలో ఉన్నాడు. ఇంగ్లాండ్తో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో ఇరవై రెండు ఏళ్ల జైస్వాల్ చెలరేగుతున్నాడు. ఎనిమిది ఇన్నింగ్స్లో ఏకంగా తొంభై మూడు సగటుతో ఆరు వందల యాభై ఐదు పరుగులు చేశాడు. కేంద్రం మెడలు వంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన వైసీపీ స్వప్రయోజనాల కోసం ఏపీని కేంద్రం వద్ద తాకట్టు పెట్టిందని జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షుడు వివి లక్ష్మీనారాయణ అన్నారు. ఇరవై ఐదు ఎంపీలను గెలిపించినా రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాలను సాధించుకోవడంలో ఘోరంగా విఫలమయ్యారని విమర్శించారు. ఈ మేరకు శ్రీకాకుళంలో జై భారత్ నేషనల్ పార్టీ మేనిఫెస్టో విడుదల చేసింది. అవినీతి, డ్రగ్స్, రౌడీయిజం, ప్రకృతి విధ్వంసం లేని ఆంధ్రప్రదేశ్ సాధనే తమ లక్ష్యమని వివి లక్ష్మీనారాయణ అన్నారు. ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ హక్కు, హోదా ఇస్తామని చెప్పి మోసం చేశారని తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. చిన్న చిన్న పార్టీలతో పొత్తులు పెట్టుకుని ఓ ఫ్రంట్ గా ఏర్పడి అన్ని స్థానాల్లో పోటీ చేయనున్నట్లు వెల్లడించారు. తాను విశాఖపట్నం నుంచి పోటీ చేస్తానని ప్రకటించారు. ఏపీలో ఎన్నికల వేళ అనూహ్య పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఇటీవలే తొలి జాబితా విడుదల చేసింది. ఈ జాబితాలో చోటు దక్కని ఆశావాహులు ఒక్కొక్కరిగా పార్టీని వీడుతున్నారు. ఈ క్రమంలోనే రాజోలు నియోజకవర్గం ఇన్ఛార్జ్ గొల్లపల్లి సూర్యారావు పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో చేరారు. వైసీపీ రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డితో చర్చల అనంతరం తాడేపల్లి గూడెంలోని సీఎం నివాసానికి వెళ్లి సీఎం సమక్షంలో పార్టీ కండువా కప్పుకున్నారు. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదాను కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసి రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రాన్ని రెండు కేంద్రపాలిత ప్రాంతాలకు విభజించిన తర్వాత తొలిసారిగా ప్రధాని నరేంద్ర మోడీ కాశ్మీర్ లోయను సందర్శించనున్నారు. మార్చి ఏడున శ్రీనగర్లో జరగబోయే ర్యాలీ ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొంటారని అధికారిక వర్గాలు వెల్లడించాయి. కాశ్మీర్ పర్యటన సందర్భంగా పలు పథకాలను ప్రారంభిస్తారని పేర్కొన్నాయి. బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. హిమాచల్ ప్రదేశ్ సీఎం రాజీనామా. మార్చి రెండున వ్యూహం release. R G V interesting tweet. Jogulamba Gadwal జిల్లాలో అక్రమంగా తరలిస్తున్న ఇసుక ట్రాక్టర్ల సీజ్. పరారీలో ప్రముఖ సినీ నటి జయప్రద ప్రత్యేక కోర్టు కీలక వ్యాఖ్యలు. ఓల్డ్ సిటీకి మెట్రో రాకుండా చేసింది ఓవైసీనే, ఎంపీ లక్ష్మణ్ వివాదాస్పద వ్యాఖ్యలు. ప్రపంచ టాప్ టెన్ లగ్జరీ రెసిడెన్షియల్ మార్కెట్ల జాబితాలో ముంబై. టెస్ట్ ర్యాంకింగ్స్‌లో జైస్వాల్ దూకుడు.
విశాఖ నుంచి పోటీ చేస్తా జేడీ లక్ష్మీనారాయణ సంచలన ప్రకటన. వైసీపీ గూటికి చేరిన మాజీ మంత్రి గొల్లపల్లి. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత తొలిసారి ప్రధాని మోడీ కాశ్మీర్లో లోయ పర్యటన. ఇవి ఇవాళ bulletin updates. Keep watching News Watch.